రావాలి. ఆ ప్రేమ తరంగాలు మన నుండి అందరికీ వ్యాపిస్తున్నటువంటి అనుభవం చేయాలి. అలా ఒక ఆలోచన చేసి ఆ ఆలోచన యొక్క అనుభూతిలోకి వెళ్ళాలి. గబగబా ఒకటి తర్వాత ఒకటి అలా ఆలోచనలు చేసుకుంటూ పోవడం అని కాదు. ఒక ఆలోచనకి ఇంకో ఆలోచనకి గ్యాప్ ఇస్తూ సుందరమైన బ్యూటిఫుల్ థాట్స్ని మనము క్రియేట్ చేస్తాం మెడిటేషన్. తర్వాత సి. సి అంటే కనెక్షన్. కనెక్షన్. మెడిటేషన్ ఏమంటారంటే కనెక్షన్. అలాగే సి అంటే ఛార్జింగ్. కనెక్షన్ జోడించడం, ఛార్జింగ్ చేసుకోవడం. రోజంతా సెల్ ఫోన్ వాడుతూ రాత్రి కానీ తెల్లవారు లేచిన తర్వాత కానీ ఏం చేస్తున్నారు అందరూ? ఛార్జింగ్. ఏది మర్చిపోయినా ఛార్జింగ్ పెట్టడం మాత్రం మర్చిపోవట్లేదు ఎవరు.
ఎందుకంటే మనం మొబైల్.
అది మానసిక స్థితి సరిగ్గా లేని పిల్లలు కూడా బాగా చేస్తున్నారంట. వాళ్ళకి తినాలని, తాగాలని, మంచినీళ్ళు దాహం అని చెప్పడం రాకపోయినా ఫోన్ ఛార్జింగ్ పెట్టమని చెప్పడం వచ్చిందంట. లేదా పెట్టేస్తున్నారంట వాళ్ళే. అంతగా ఛార్జింగ్ చేయడం అవసరమని గుర్తిస్తున్నారు. ఎందుకంటే దాన్ని వాడాలంటే ఛార్జింగ్ చేయాలి.